నమస్తే అండి. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నూతన మద్యం విధానం తీసుకొద్దాము, ఈలోగా వేసిన కమిటీలు వివిధ రాష్ట్రాలలో పర్యటించాలని చెప్పడము. ఇప్పుడు చంద్రబాబు గారి స్టైలే ఎలా ఉంటుందంటే, తను చెయ్యాలనుకున్నది ముందే చేసేసి దానికి అనుగుణంగా ఈ కమిటీలు ప్లాన్ చేస్తారు. ఎందుకంటే రేపు ఎప్పుడైనా కోర్టులు అడిగినా కూడా కమిటీ వాళ్ళు ఇచ్చిన నివేదిక నాకేం సంబంధము లేదని చెప్పడం అధికారులతో కూడా. అయితే చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పదిహేను ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. మద్యం పాలసీ ఎట్లా ఉంటుందో ఆయనకి తెలియదా? షాపు ఎలా నడపాలి, షాపు ఎలా ఉంటుంది, ఎలా అమ్మాలి? అంతకు ముందు బెల్ట్ షాపులు ఉండేవి. ఇవి స్టార్ట్ అయ్యింది కూడా చంద్రబాబు గారి హయాంలోనే. ఇంకా వేరే రాష్ట్రాలకు వెళ్ళి చూసేదేముంటుంది? ఇంకా కమిటీలు ఇంకా కొత్తగా చెప్పేదేముంది? వేరే రాష్ట్రాల్లో ఇంతకంటే తక్కువే ఉంటుంది. వేరే రాష్ట్రాల్లో పర్మిట్ రూమ్స్ లేవు. ఆ పర్మిట్ రూమ్స్ కూడా మనమే తెచ్చుకొచ్చాము. ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి కనుక్కొని రావడం ఏంటి? ఒక విషయం ఏంటంటే, ఇప్పటికిప్పుడు మద్యాన్ని కనుక ఆపేస్తే ఎలాగా అంటే, మద్య నిషేధం అన్నటువంటి ఆ ఆరంభంలో ఆలోచన మధ్యలో జగన్ దారి మళ్లింప చేసేసాడు, దారి తప్పేశాడు. కానీ దీనివల్ల ప్రభుత్వానికి ఏడాదికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వస్తుంది. అంతకుముందు ఏడు వేలు ఎనిమిది పన్నెండు వేల కోట్ల వరకు వచ్చేది చంద్రబాబు గారి హయాంలో టైంలో. అది జగన్ వచ్చాక ఇరవై ఐదు వేల కోట్లకు ఆదాయం పెరిగింది ఈ మద్యం పైన. రేట్లు పెంచడం కావచ్చు ఇలా. అయితే ఇప్పుడు రేట్లు తగ్గించాలి, అన్ని బ్రాండ్లు తెచ్చి పెట్టాలి, వీటితో ఆరోగ్యం అంటూ పనికి మాలిన రాతలు పత్రికలు రాస్తున్నాయి. మందు తాగిన తర్వాత ఆరోగ్యం ఏంటండి? అది జగన్లో టైంలో కావచ్చు, ఇక్కడ ఇప్పుడు ఇప్పుడైనా కావచ్చు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఏంటండి? మందు తాగితే ఆరోగ్యంగా ఉంటారని ఏ ఎదవన్నా చెబుతాడా? ఏ డాక్టర్లైనా చెప్తారా? కానీ రాయడం మాత్రం ఆరోగ్యకరమైనటువంటి మందు అని ఇదేదో టానిక్ అన్నట్లుగా పత్రికల్లో రాస్తున్నారు, అదేదో హెల్త్ డ్రింక్ అన్నట్టుగా రాస్తున్నారు. కాకపోతే నిర్ణయం ఇంకో నెల రోజులు ఆలస్యమైతే ఇప్పుడు ఆగస్టు, నెక్స్ట్ సెప్టెంబర్ ఒక నెల డబ్బులు. అయితే ఇప్పుడు డబ్బులు బల్క్గా వస్తాయి, ఫిక్స్డ్గా వస్తాయి. కనుక కనుక అవి తీసుకొని ఆ తరువాత ఏం చేయాలి అనేది నిర్ణయిస్తారు. ఇది ఏంటంటే జస్ట్ కమిటీ వేసాం, పని చేసాం, అంతవరకే. అంతకు మించి దీనివల్ల ఉపయోగం విషయ విషయము ఏమీ కూడా ఉండదు.